హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. అందరము కలిసి షిరిడి బయలుదేరామండి. అమ్మ వాళ్ళతో వెళ్తున్నాను. అమ్మ, తమ్ముళ్ళు, మరదళ్ళు, అందరూ పిల్లలు అందరూ కలిసి స్నాక్స్ అవి తీసుకున్నాం. మేము వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఇదిగోండి యాదగిరిగుట్ట కనబడుతుంది. ఎంత బాగా చేశారో. యాదగిరిగుట్ట దగ్గర నుంచి కూడా బాగా కనబడింది. ఇంతకుముందు యాదగిరిగుట్టకు మేము చాలాసార్లు వెళ్ళామండి పిల్లలు చిన్నప్పుడు. కానీ ఇప్పుడు చాలా మారిపోయింది, చాలా బాగా చేశారు. ఇప్పుడు కూడా దర్శనం చేసుకున్నాం. అక్కడ నుంచి లంచ్ చేసేసి మా పైన బెర్త్ వచ్చిందండి. నేను మా మరదలు అటొకలు ఇటొకలు కూర్చున్నాం. ఇంకా మార్నింగ్ 8 వరకు దిగిపోయాము. నాగర్సర్లో దిగి అక్కడ నుంచి ఒక వెహికల్ మాట్లాడుకొని అందరం కలిసి షిరిడి వెళ్ళిపోయామండి. లేట్ వచ్చింది ట్రైన్, ఇంకా అందుకని ఇక్కడే దిగిపోయాం. ఒకటి వెహికల్ మాట్లాడుకొని షిరిడీకి సాయి సదన్ దగ్గరికి వెళ్ళిపోయాం. సాయి సదన్ ఎట్లా ఉందో అట్లనే ఉందండి. ఒక 10 సంవత్సరాల క్రితం 2-3 సార్లు వెళ్ళాము మేము. 10 ఏళ్ళు అయింది, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాము. కానీ ఎట్లా ఉందో అట్లానే ఉంది. రూమ్స్ కూడా మంచిగా నీట్గా బాగున్నాయి. ఇంకా మేము రూమ్స్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోయాం. నీట్గా ఉన్నాయండి రూమ్స్ మాత్రం. అందరము ఫ్రెష్ అయిపోయి షిరిడి సాయిబాబా దర్శనానికి బయలుదేరామండి. సేవా సదన్ ఎలా ఉందో అలానే ఉందండి. కొత్తగా పిల్లల ఆడుకోవడానికి అవి అంటే 10 సంవత్సరాల క్రితం వచ్చా నేను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇవన్నీ పెట్టారు, అంతకుముందు లేవు. పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు గేమ్స్ ఆడుకోవడానికి అన్నీ పెట్టారు. చాలా బాగుంది. ఇక ఇక్కడ నుంచి ఎన్ని ఫ్రీ బస్సులు అయితే 5 మినిట్స్కి ఒకసారి వస్తున్నాయండి. ఇంకా ఫ్రీ బస్సు ఎక్కేసి మేము షిరిడి సాయిబాబా మందిరం దగ్గరకు వచ్చామండి. ఇదిగోండి ఎంత బాగుందో. గుడి చుట్టూరు కూడా చాలా మారిపోయింది, చాలా బాగా చేశారు. ఇంకా ఫోన్ ఎలో లేదన్నారండి. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. ఇక్కడ ద్వారకామాయి దర్శనం చేసుకోవడానికి ఆ లోపలికి కూడా ఫోన్ ఎలో లేదన్నారండి. దానికి అన్ని దర్శనాలు చేసుకొని అక్కడ కాసేపు చాలాసేపు కూర్చొని షాపింగ్ అది చేసుకున్నామండి. షిరిడి సాయిబాబా ఆలయం చాలా మారిందండి. అంతకుముందు ఈ కూర్చొని వెయిట్ చేసే లాన్స్ అవి కట్టలేదండి. ఇప్పుడు చాలా బాగా కట్టారు. నాకు చాలా బాగా అనిపించింది.
సాయిబాబా దేవాలయంలోనే పక్కగా సాయిబాబా వాడిన వస్తువులన్నీ కూడా ఉన్నాయండి. ఆయన వాడిన పిల్లో కాడ నుంచి ప్రతి ఒక్క వస్తువు, ఆయన చెప్పులు, బట్టలు, అన్ని సంవత్సరాలు అవి ఎంత బాగా ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి. మంచిగా అనిపించింది. అక్కడి నుంచి పక్కనే ఉన్న ఇక్కడ ఫొటోస్ దిగాం. సాయిబాబా వాటర్ పోస్తున్నట్టు మంచిగా ఉందండి సాయిబాబా విగ్రహం, ఆయనే నిలబడినట్టు ఉన్నది. ఇంకా అక్కడి నుంచి ఖండోబా గుడికి కూడా వచ్చామండి. ఇక్కడ హారతి జరిగింది.
ఖండోబా గుడియా?
వీళ్ళందరూ వీళ్ళ మనవలే, అప్పుడున్న వాళ్ళు వీళ్ళంతా జనరేషన్. ఇక్కడున్న పెద్ద ఆయనే సాయిబాబా దగ్గర ఉన్న ఆయన మనవడటండి, నాలుగో తరము మనవడట. ఆయన కూడా పెద్ద వయసు, ఆయన ముసలాయన అయిపోయి ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి మేము ఇక బయలుదేరామండి. చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం ఆ రోజు ఫ్రైడే కాబట్టి అక్కడ టిఫిన్స్ చేసామండి. కాసేపు సదన్లో ఇలా ఉయ్యాలుగా పిల్లలు ఆడుకున్నారు కాసేపు. షిరిడి అంతా తిరిగేసరికి ఎంతో సంతోషంగా ఉందండి, చాలా మనశ్శాంతిగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే.